దేశంలో అత్యవసర పరిస్థితిని విధించిన జూన్ ఇరవై ఐదున ఇకపై ఏటా రాజ్యాంగ హత్యా దినంగా జరుపుకోవాలని కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు గెజిట్ నోటిఫికేషన్ ను విడుదల చేసినట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఎక్స్ ద్వారా వెల్లడించారు. కేంద్ర నిర్ణయాన్ని కపట ప్రచార ఎత్తుగడగా కాంగ్రెస్ పార్టీ విమర్శించింది. రెండు వేల పదహారులో మోడీ పెద్ద నోట్ల రద్దును ప్రకటించిన నవంబర్ ఎనిమిదవ తేదీన ఇకపై ఏటా జీవనోపాధి హత్య దినంగా ప్రజలు జరుపుకుంటారని, దీనికి సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ కూడా త్వరలో వెలువడుతుందని ఎదురు దాడికి దిగింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదున అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ తన నేతృత్వ పాలనతో దేశంలో ఎమర్జెన్సీ విధించి ప్రజాస్వామ్యం గొంతు నులిమేశారు. ఎలాంటి కారణం లేకుండా లక్షలాది మందిని జైల్లో పెట్టారు. మీడియా గళాన్ని అణగదొక్కారు. ఆ చీకటి రోజులకు నిరసనగా ఇక నుంచి ఏటా జూన్ ఇరవై ఐదున సంవిధాన్ హత్యా దివాసుగా నిర్వహించాలని నిర్ణయించామన్నారు. ఎమర్జెన్సీలో ప్రజలు అనుభవించిన వేదనను, దాన్ని ఎదురించి నిలబడిన యోధులను ఆ రోజున గుర్తు చేసుకుందామని అమిత్ షా ఎక్స్ లో వ్రాసుకొచ్చారు. ఈ ప్రకటన వెలువడిన వెంటనే ప్రధాని మోదీ కూడా స్పందించారు. నాటి ప్రభుత్వం రాజ్యాంగాన్ని అణగదొక్కి ఎలాంటి పాలన సాగించిందో ఈ సంవిధాన్ హత్యా దివాస్ మనకు గుర్తు చేస్తుంది. దేశ చరిత్రలో చీకటి దశను ఆవిష్కరించిన ఎమర్జెన్సీ కారణంగా నష్టపోయిన ప్రతి ఒక్కరిని స్మరించుకునే రోజు అది అని ఎక్స్ ద్వారా తెలిపారు. కాంగ్రెస్ పార్టీ నేతృత్వ పోకడలకు వ్యతిరేకంగా పోరాడిన యోధులను స్మరించుకుంటూ ప్రజాస్వామ్య విలువలను పరిరక్షించేలా ఈ నిర్ణయం తీసుకున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి తాను కృతజ్ఞతలు తెలుపుతున్నట్టు భాజపా అధ్యక్షుడు కేంద్ర మంత్రి జేపీ నడ్డా స్పందించారు. జేడీయూ ప్రధాన కార్యదర్శి కేసీ త్యాగి కేంద్ర ప్రభుత్వ నిర్ణయం ప్రజాస్వామ్యాన్ని గౌరవించే చర్యగా స్వాగతించారు.